అన్నా వెనక్కి రన్నా.
3.0 సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి పాఠశాల అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి డి రాజానాయుడు గారిని స్టేజ్కి రావాల్సిందిగా కోరుతున్నాను. కోరుతున్నాను. తర్వాత డివిజన్ స్థాయి అధికారులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ కార్యక్రమానికి మా పాఠశాల చేస్తున్నాం. ఎన్సిసి వాళ్ళు జాగ్రత్తగా పిల్లల్ని కంట్రోల్ చేయండి. తర్వాత పిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉన్నారు. స్పోర్ట్స్ అయితేనేమి,
జడ్పీ హై స్కూల్ చిన్నారులకి శుభాభివందనాలు. వేదిక అలంకరించిన మిత్రులకి, స్థానిక కార్పొరేటర్కి, హెడ్ మాస్టర్లకి, అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఎన్నికల్లో ఏదో హామీ ఇచ్చారో, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైతే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరి బిడ్డలకి తల్లికి వందనం కింద ఆ యొక్క ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పారు. అవన్నీ కూడా ఎంతో సక్రమంగా అమలు జరుగుతున్నాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలల దశ దిశ మార్చాలని యువనేత నారా లోకేష్ గారు అనేక రకాల సంస్కరణలకి శ్రీకారం చుట్టారు. దశ దిశ మార్చే పరిణామ క్రమంలో అనేక రకాల వసతులు కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, బాగా చదువుకోండి. ముఖ్యంగా 10th class చదువుతున్నటువంటి వారందరికీ కూడా వచ్చేసాయి అది దగ్గరలో 10th class పరీక్షలు. కాబట్టి మీ యొక్క గురువులు మీకు అన్ని రకాల అండగా ఉంటారు. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ 10th class పిల్లల్ని ఆ తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో ఈ 3-4 నెలలు చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టి మంచి ఫలితాలు సాధించి జీవితంలో మంచి స్థాయికి పోవాలని చెప్పని కోరుకుంటూ మరోసారి మెగా పేరెంట్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేసిన ఏ ప్రయత్నానైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. జై హింద్.